ఎగ్జామ్కి టైం అవుతోంది, వీడు లేచాడో లేదో. ఏమే వీడు లేచాడా?
ఇంకా లేవలేదండి.
ఇంకా లేవలేదా?
ఆహా.
లేవకపోవడం ఏమిటి, ఎగ్జామ్కి టైం అవుతోంది కదా. బా, అన్నీ నేనే చెప్పాలి, ఏం పిల్లలో ఏమిటో. ఎగ్జామ్ పెట్టుకుని ఎలా నిద్రపడుతుందో ఏమిటో.
అనురాధ ప్లీజే, నో అనుకో, I love you Anuradha, please Anuradha, please please.
రేయ్ రే బాలు, లేవరా, ఎగ్జామ్కి టైం అయింది, లేవరా.
Rakhi కట్టొద్దు కట్టొద్దు రాఖీ కట్టొద్దు.
రే బాలు, రే బాబా బాబా బాబా, షవ్ షవ్, సౌండ్ తగ్గించు, చెవుడు
ఆ?
మన జీవితంలో ప్రతి ఒక్క శివంగిని
నీకు మాకు కాదు, తగ్గించు.
ఆ, ఆ.
ప్రశంసిద్దాం. Happy women's day.
ఇవాళ ఉమెన్స్ డే.
ఏ
ఏ వైషు, వైషు ఇల్లరా, వాట్సాప్ స్టేటస్ పెట్టాలి, టైప్ చేయి.
ఏమని పెట్టాలి నాన్న?
ఆడవాళ్ళు వంటింటికి కుందేళ్ళు కారు, వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాలి.
ఏంది ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిలా నాన్న?
వెధవ తెలివితేటలు ప్రదర్శించుకో, చెప్పింది టైప్ చేయి. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి.
కాఫీ తీసుకోండి.
ఉసై, ముప్పై ఏళ్ళుగా వంటింట్లో పడి చస్తున్నావు, కాఫీ పెట్టడం కూడా రాదేంటే నీకు? ఏం ఆడవాళ్ళు.
తర్వాత నాన్న?
వాళ్ళని కట్టుబాట్లతో కట్టేయకండి, స్వేచ్ఛగా ఎగరనివ్వండి. హ్యాపీ ఉమెన్స్ డే టైప్ చేసావా?
సరే మళ్ళా నేను కాలేజ్కి పోతా.
ఏ కాలేజీకా? ఈ డ్రెస్లోనా? నువ్వు ఆడపిల్లవే, పోయి డ్రెస్ మార్చుకోపా. పైగా ఉమెన్స్ డే రోజున చిచి.
అమ్మ టిఫిన్ పెట్టు.
తెస్తున్నారా?
చాలు చాలు,
టిఫిన్ తినే టైం లేదు, ఎగ్జామ్ లేట్ అవుతుంది, పదా.
అయ్యో ఏమండి, ఏంటండి?
పెన్ తీసుకొని.
హాల్ టికెట్ పెన్ ఇవ్వు, నేను ఎగ్జామ్ రాసి వస్తాను, వచ్చి పికప్ చేసుకో.
నానా
ఏంట్రా, ఆల్ the బెస్టేగా.
ఎన్నిసార్లు చెప్పాలన్నా చెప్పి చెప్పి నాకే చిరాకు వస్తుంది. అప్పుడెప్పుడో నాకు మాటలు వచ్చిన కొత్తలో అనుకుంటా, గుర్తుందా? నిన్నో క్వశ్చన్ అడిగాను.
అమ్మా ఎగ్జామ్కి వెళ్ళి వస్తానే.
ఆ, సరే నాయనా.
నాన్న ఎక్కడికి వెళ్తున్నావు నాన్న?
ఏరా నాన్న, మీ నాన్న డిగ్రీ ఎగ్జామ్ రాస్తున్నాడు రా.
ఆ తర్వాత టెన్త్ క్లాస్ సేమ్ ఇలాగే హాల్ టికెట్ పైన పట్టుకుని బయలుదేరావు.
నాన్న ఎక్కడికి?
ఎన్నిసార్లు చెప్పాలరా ఇడియట్, డిగ్రీ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నాను.
నేను డిగ్రీకి వచ్చాను, ఇద్దరం కలిసి రాయడానికి వచ్చాం, గుర్తుందా? నాకే చిరాకేసేస్తుంది. ప్లీజ్ నాన్న, పాస్ అవు నాన్న.
సరేరా, ఈసారి I try my best.
వెళ్ళు.
ఇదిగో నాన్న, ఈసారి పాస్ అయితే పల్సర్ కొంటాను.
ప్రామిస్?
ప్రామిస్.
ఏ పల్సర్ బైక్ మీద రారా మామా.
ఏంటమ్మా హ్యాపీగా ఉన్నావు?
ఈసారి నేను పాస్ అయితే పల్సర్ బైక్ కొంటానన్నాడు రా నా కొడుకు.
అవునా? లక్కీ మావా నువ్వు.
ఇదొకటి సర్వర్ ప్రాబ్లం.
గుడ్ మార్నింగ్ రా బాద్షా.
Good morning.
ఏం సినిమా రిలీజ్ అన్నావు?
ఈరోజా వాల్తేరు వీరయ్యరా, boss cinema, box office Badshah.
రే బాద్షా, టెన్ టికెట్స్ కావాలరా.
చెప్పు. బుక్ my షోలో బుక్ చేసుకో.
అందులో చూపించట్లేదురా.
<laughs> చూపించదు, నేనే బ్లాక్ చేశా. మొన్న బైక్ అడిగితే ర్యాపిడో బుక్ చేసుకోమంటావా? టికెట్స్లో పెట్టే. ఏమైనా మావా, ఇలాంటి పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినప్పుడే మన జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
అవును కరెక్టరా.
అవతార్ టూ మూవీకి రెండు టికెట్స్ ఇవ్వండి. షో స్టార్ట్ అయిందా?
ఇప్పుడే టైటిల్స్ పడుతుంది. ఏంటి మావాడు ఇంకా చదివేస్తున్నాడు? పల్సర్ బండి కొంటా అన్నాను కదా, టెంప్ట్ అయ్యాడేమో. Okay carry on. ఉమాయ్ ఇంక పడుకో, రేపు పొద్దున్న మళ్ళీ ఎగ్జామ్ ఎలా పడుకుంటావు? ఉమాయేశ్వరరావు
The database is ఏంటా సౌండ్?
ఏ ఏమైందిరా?
The database
నీ మొగుడు చదువుకోవట్లేదు, చాప్టర్లా కళ్ళు తెరిచి పడుకుంటున్నాడు.
రేపు పరీక్ష పెట్టుకొని నిద్రపోతున్నావా? సిగ్గులేదు నీకు?
ఆపడే. కళ్ళు తెరుచుకుని నిద్రపోవడం అంత ఈజీ అనుకుంటున్నారా మీరు? మూడేళ్లు ప్రాక్టీస్ చేశాను రా.
ఆ ప్రాక్టీస్ ఏదో బుక్స్ మీద పెట్టుంటే ఈ పాటికి డిగ్రీ పాస్ అయిపోతుంది కదా. అప్పుడెప్పుడో ఇందిరాగాంధీ ఉన్నప్పుడు డిగ్రీ కట్టావు, తర్వాత రాజీవ్ గాంధీ వచ్చాడు, సోనియా గాంధీ కూడా వచ్చింది, ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా వచ్చాడు, ఇంకా మనం డిగ్రీ పాస్ అవ్వలేదు.
అది కాదురా, రే కలాం గారు ఎప్పుడో చెప్పారా, నిత్య విద్యార్థి ఎప్పుడూ పైకి వస్తాడని.
ఓహో, ఆయన చెప్పింది నీ మట్టిపోరకి అలా అర్థమైందా? ఆయన చెప్పింది ఆ ఉద్దేశంతో కాదు.
మరి
ఇంతకీ పాస్ అయ్యే ఉద్దేశం ఉందా?
చెప్పు నానా.
చెప్పరా.
అడుగుతున్నాడు కదా, చెప్పండి.
అవలేను, పాస్ అవ్వలేను.
ఆ?
ఆఫ్టర్ ఆల్ నీలా మూడేళ్లలో పాస్ అయ్యేవాడికి నాలా సప్లీలు రాసేవాడు స్ట్రెస్ ఎలా తెలుస్తుందిరా? స్ట్రెస్ ఎలా తెలుస్తుంది నీకు? తప్పుకో.
ఆ?
స్ట్రెస్.
నానా నానా అంటే ఏంటి ఇప్పుడు చదవనంటావా?
నేను చదివి పాస్ అవ్వలేను అంటున్నా. ఓకే, నా ఎదురుగా ఒక అమ్మాయి ఉంది, ఎగ్జామ్ చాలా బాగా రాస్తుంది, చాలా ఇంటెలిజెంట్.
అంటే కాపీ కొడతానంటావా? నేను ఒప్పుకోను.
ఓకే ఉసై, పొద్దున్నే సాక్షి పేపర్ తెప్పించుకోవే, కలర్లో నా ఫోటో వస్తుంది.
మీ ఫోటో ఎందుకు వస్తుందండి?
కూకట్పల్లి విద్యార్థి ఒత్తిడి తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని వస్తుంది.
ఏంటి బెదిరిస్తున్నావా?
అయ్యయ్యో, నాన్నేమైనా చేసుకుంటాడేమో. సుమంగళిగా పోవాలనుకుంటున్నాను, ఒప్పుకోనన్నా.
అవునరా నాయనా, సచ్చో పుచ్చో ఇంటికో పెద్ద దిక్కు ఉండాలిగా.
ఉండాలి కదా, చెప్పండి ఆడికి.
ఏ అర్ధరాత్రి ఎనిమిది లొల్లి, మీరు ఏదో ఒకటి తెలిస్తే నేను పోయి వండుకుంటా.
ఏందే పండుకుంటావా? మీ నాన్న చావు కంటే నీ నిద్ర ముఖ్యమనే. వండి పడుకోండి, నేను పోతా నేను పోతా.
అయ్యో, మీరైనా చెప్పండి.
నువ్వు ఆగు నాన్న. ఎవరా అమ్మాయి?
అదిగో చదువుల తల్లి సరస్వతి, వెళ్ళు.
The question is very important.
Excuse me, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, అలా పక్క వస్తారా?
పర్సనలా?
యా.
మీరెందుకు వచ్చారో నాకు అర్థమైంది. ఇప్పుడు నా అటెన్షన్ ఎగ్జామ్స్ మీదే ఉంది, so please don't disturb me.
చిచి, అందుకోసం కాదండి, టూ మినిట్స్ పక్కకు రండి చెప్తాను.
సరే చెప్పు.
ఎలా చెప్పాలి? ఒక ఇరవై ఏళ్ళు కుర్రోడు మీ దగ్గరికి వచ్చి ముష్టి అడిగాడు అనుకోండి, మీరేస్తారా?
ఎందుకు ఇస్తా? ఏజ్ ఉంది కదా, ఏదైనా పని చేసుకోమని చెప్తా.
అదే ఒక అరవై ఏళ్ళ ముసలోడు మీ దగ్గరకు వచ్చి ముష్టి అడిగాడు అనుకోండి, వేస్తారా?
ఆ వయసులో ఎంత కష్టపడతాడు, అందుకే ఇస్తాను.
నానా రా, నీ గురించి మాట్లాడుతుంటే అక్కడ చూద్దాం.
Hold this.
నేను చెప్పిన ఏజ్డ్ ముష్టోడు ఈయనే.
ఏంటి ఓల్డేజ్ ముష్టోడా?
నానా, ఈయన విగ్గు స్టైలింగ్ చూసి ఇన్విజిలేటర్ అనుకుంటారేమో, కాదు కాదు, మీ వెనకే కూర్చొని ఎగ్జామ్ రాస్తుంటాడు. మీరు కొంచెం చూపిస్తే.
షష్టి పూర్తి చేసుకోవాల్సిన వయసులో డిగ్రీ పూర్తి చేయడం ఏంటి
అనుకున్నాను, మీరు అడుగుతారని అనుకున్నాను. ఇప్పుడు మా తాత అబ్బర్ కుబేరుడు అండి, ఆయన చదువు అంటే చాలా ఇష్టం.
ఆయన ఏం చదువుకున్నారు?
ఆయన ఏం చదువుకోలేదు కాబట్టి పిల్లలు డిగ్రీ పాస్ అయితేనే ఆస్తి ఇస్తానని వీలునామా రాసిపోయాడు. అందులో భాగంగానే మా అత్త మా బాబాయిలు డిగ్రీ పూర్తి చేసి వాళ్ళ ఆస్తి వాళ్ళు తీసుకున్నారు. కానీ మా నాన్న మాత్రం గజనీ మహమ్మద్ లాగా ముప్పై సంవత్సరాల నుంచి డిగ్రీ పైన దండయాత్ర చేస్తూనే ఉన్నాడు. అయినా పాస్ అవ్వలేదు. మీరు చాలా బాగా చదువుతారని, చదువులు సరస్వతి అని మా నాన్న చెప్పాడు. మీ వెనకే కూర్చుంటాడు కాబట్టి కొంచెం కోఆపరేట్ చేసి చూపించవచ్చు కదా.
పాస్ అయితే ఎంత ఆస్తి వస్తుంది?
ఒక ఎనభై నుంచి వంద కోట్ల దాకా ప్రాపర్టీస్ వస్తాయండి.
దానివల్ల నాకేంటి లాభం?
బాగా కమర్షియల్ అనుకుంటా.
చెప్పండి, ఒక ఐదో పది చేతులు పెట్టమన్నా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
హే, నాకు డబ్బొద్దు. మీకొచ్చిన ఆస్తిలో కొంత డబ్బుతో వంద మంది అనాథ పిల్లల్ని బాగా చదివించండి.
హ్యూమానిటీ.
ఒక తప్పు చేస్తున్నప్పుడు బ్యాలెన్స్ చేయాలి కదా మరి.
సరే అండి, మాకు ఓకే.
నాకు
ఓ కూల్.
చూసి రైట్ అనొచ్చా?
చూస్తావుగా నా టాలెంట్.
తగలడు.
శేఖర్, ఈయన గుర్తుపట్టావా? రఘునాథ్ గారని మన నాన్నగారు ఫ్రెండ్.
నమస్తే. మీరు బిజినెస్ లో బాగా సెటిల్ అయ్యి మీ నాన్నగారు పేరు నిలబెట్టారు. అవును, మీకు ఒక అన్నయ్య ఉండాలి కదా, తను ఎక్కడా?
ఎంత?
వంద.
వంద ఎనభై అన్నావు కదా.
తనే కదా మీ అన్నయ్య?
ఇరవై రూపాయల కోసం చూస్తున్నావేంట్రా? అందరూ మనల్ని చూస్తున్నా, పరువు పోద్ది.
మీ బాబు కరూరుపతి ఏమో, మా బాబు మాత్రం మామకి జస్ట్ పతే. అసలే ముసల్దాన్ బర్త్డే అన్నాను, రెండు వందల యాభై పెట్టి రోజుల్లో బట్టలు తెచ్చుకున్నాను, అదే బొక్క.
మీరు మాట్లాడుతుండండి, వస్తాను.
హాయ్ మావయ్య, బాగున్నారా?
బాగున్నాను.
బాగున్నారా?
బాగున్నావా?
ఇది వేసుకోవాలా?
క్యాబ్లో రావచ్చు కదరా.
నువ్వు కారు పంపించవచ్చు కదా అమ్మ బర్త్డేకి, డబ్బులు ఏమన్నా తక్కువయ్యా?
డిగ్రీ పాస్ అయితే నీ దగ్గర ఉండేవి.
చెన్నై నుంచి ఎప్పుడు
వచ్చాను? బావా, రెండు రోజులు ఉండి వెళ్తా.
బాగున్నారా?
ఇంకా ఇలాగే ఉన్నావా? పాస్ అవలా?
ఎరా, నువ్వు ఇంకా బతికే ఉన్నావా? చచ్చిపోలా?
ఉండండి.
ఇదిగో బావా.
బావగారు. ఏంటి బావా?
ఎందుకు బావా అందరి చేత మాటలు పడతావు? కష్టపడి చదివి పాస్ అయిపోవచ్చుగా.
నువ్వేం చదివావు?
BTech, M B A.
ఏమే మంచి నీళ్ళు పట్టరా. నువ్వు మీ ఆవిడ నీళ్ళు అడుగు.
ఇదిగోండి.
వెళ్ళు. డిగ్రీలు పాస్ అయినోడు కాదు గొప్పాడు, పెళ్ళాన్ని గ్రిప్పులో పెట్టుకున్నాడు గొప్పాడు. డిగ్రీలు పాస్ అయ్యాడట, తోకలో డిగ్రీలు.
అబాబాయ్, చాలా బాగా రాశాడు, సెట్ చేశాను.
మీ నాన్న ఎగ్జామ్ ఎలా రాశాడు?
పాతి సంవత్సరాల నుంచి ఇదే చెప్తున్నాడు.
మీ నాన్న గురించి నీకన్నా మాకే బాగా తెలుసు. మీ నాన్న గివ్ అప్ ఏమో, ఆస్తి మొత్తం మాకు వస్తుంది.
తలో పది లక్షలు ఇస్తాను రా. పాపం ఈ వయసులో మా అన్నయ్య కష్టపడడం మేము చూడలేకపోతున్నాం.
అయ్యో,
ఏదో మాట చెప్పి మీ నాన్న ఒప్పించు.
మా నాన్న ఎక్కడ ఉన్నాడు?
అదిగో అక్కడున్నాడు.
ఓ
ఇటు వెళ్తాడేంటి?
వీడు మారడు.
ఏ ముసలి, నీకోసం అత్త వాళ్ళు లక్ష లక్షలు ఖర్చు పెట్టి ఇంత గ్రాండ్గా పార్టీ చేస్తుంటే నువ్వేంటి మొహం ఇలా పెట్టి కూర్చున్నావు?
ఎంత డబ్బు ఖర్చు పెడితే ఏముంది లేరా, ఆ మొహాలేంటి, ఆ మ్యూజిక్ ఏంటి, చచ్చిపోతున్నాను.
నచ్చలేదా? ఇప్పుడు చూడు.